చాలామంది ఉపన్యాసకులేనండి చెబుతూ ఉంటారు తెలిసి తెలియని మాటలు. ఎప్పుడూ కూడా విషయం పూర్తిగా తెలియకుండా చెప్పకూడదండి. మీ జాతకం ఎలా ఉంటే అలా మీరు అనుభవించాల్సిందే, ఎవ్వడూ మార్చలేడు. మీ రాతని బ్రహ్మదేవుడైనా మార్చలేడు. ఇష్టానుసారం మాట్లాడడం అండి. ఇంక మరి అలాంటప్పుడు ఇన్ని వేదాలెందుకు, పురాణాలెందుకు, క్రతువులెందుకు, కర్మెందుకు? సాధారణంగా వేదానికి సంబంధించి పెద్దలు ఒక మాట చెబుతారండి. వేదం అనేటటువంటిది ఇష్టప్రాప్తి మరియు అనిష్ట పరిహారం కోసం అని చెప్పేసి, మనకు ఏది కావాలో దానిని సాధించుకునేలా చేసేది వేదం. మనకి ఏది వద్దో దానిని విసిరివేయగలిగేది వేదం. వేద మంత్రాలు కావచ్చు, పురాణాలు అంటే ఇవన్నీ కూడా వేదం నుండే వచ్చాయి కాబట్టి ఆ విధంగా జాతకంలో ఉన్నప్పటికీ మనకు లేకపోయినప్పటికీ కూడా మనం మంత్రశక్తితో సాధించుకోవచ్చు. ఆ మంత్రానుష్ఠానం మీరే స్వయంగా చేసుకోవచ్చు. అంతేకాని ఈ పూజలన్నీ వ్యర్థం, మీరు ఏం చేసినా కూడా మీ జాతకాన్ని ఎవడూ మార్చలేడు, ఈ మాటలు చాలా తప్పండి. అలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే మంచిది. ఒకవేళ అదే నిజమైతే కనుక ఎన్ని వ్రతాలు, ఎన్ని పూజలు, ఎన్ని యాగాలు, ఎన్ని యజ్ఞాలు ఇన్ని వస్తాయా అండి? కొంచెం ఆలోచించద్దా?